Hi friends, welcome to our channel. Madan లక్ష్మికి చెప్తూ ఉంటాడు, చూడు లక్ష్మి, ఆ తాళిబొట్టు ఎవరు కట్టారో నాకు తెలియదు, అసలు నీ భర్త ఉన్నాడో లేదో నాకు ఏమీ తెలియదు, కానీ నువ్వు నిజంగానే తనతో ఎందుకు ఉండట్లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. ఆ తాళిబొట్టు నీ మెడలో ఉన్నందుకే అలాగా నాతో పెళ్ళికి ఇష్టం లేదు అని అంటున్నావని నేను అనుకుంటున్నాను. నాకు ఎలాంటి అభ్యంతరము లేదు నిన్ను పెళ్లి చేసుకోవటానికి. నాకు నువ్వంటే చాలా ఇష్టం లక్ష్మి, నేను ఇప్పటికీ నిన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పటంతో ఒక్కసారిగా విహారీ లక్ష్మి ఇద్దరూ ఆశ్చర్యపోతారు, అలా చూస్తూ ఉండిపోతారు. ఇకప్పుడు పద్మాక్షి అంటుంది, చూడవే చూడు, మదన్ ఎంత మంచివాడో, ఇంకా నిన్నే పెళ్లి చేసుకుంటానంటున్నాడు. అసలు ఇదంతా కాదు, ఆ తాళి బొట్టు కట్టింది ఎవరు, అసలు నీ మొగుడు ఎవరు, ముందు దానికి సమాధానం చెప్పవే అని అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏమి మాట్లాడకుండా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అంటే ఏంటి చెప్పవా, నీకంటే వాడు ఇంకా అష్టదరిద్రాలు అనుభవిస్తున్నవాడా ఏంటి, అందుకనే నువ్వు నీ భర్త గురించి చెప్పట్లేదా అని ప్రశ్నించటంతో ఒక్కసారిగా లక్ష్మికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఆపండమ్మా అని చెప్పి చెయ్యి అడ్డు పెట్టి మరీ ఇక చూపిస్తూ చెప్తూ ఉంటుంది, నా భర్త చాలా మంచివాడు, తన కుటుంబం కోసం నన్ను ఇలాగా విడిచిపెట్టాడే తప్ప ఆయన చాలా మంచివారు, తన బంధాల కోసం నన్ను ఇలాగా వదిలేశారు అంతే అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు విహారి అయితే ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక తనలో ఆవేశం పెరిగిపోతూ ఉంటుంది, విహారీలో చాలా అసహనం పెరిగిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఆ కోపంతో ఏం చేయాలో అర్థం కాక పక్కనే ఉన్న ఒక ఫ్లవర్ వాస్ ముళ్ళ లాంటిది దాని మీద చెయ్యి పెట్టి తనకి తానే శిక్ష వేసుకుంటూ ఉంటాడు. ఇక అది గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటుంది విహారీ చేతికి. అయినా అది పట్టించుకోడు. అలాని తనలో ఉన్న ఆవేశాన్ని కోపాన్ని అణుచుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు వసుధ అనుకుంటుంది, వదిలేయండి అక్క అని ఎంత చెప్పినా వినకుండా ఇక అలా అందరూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటారు లక్ష్మిని. ఇప్పుడు లక్ష్మి నిజం చెప్పేస్తే మన కుటుంబం అంతా చెల్లా చెదురైపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పండు అయితే లక్ష్మమ్మ ఇప్పటికైనా నిజం చెప్పేయచ్చు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. నిజం చెప్పేస్తే ఇప్పటికైనా మీరిద్దరూ ఒక్కటవుతారు అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు.
ఇంకప్పుడు మద్ మదన్ కూడా ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాడు. పద్మాక్షికి కోపం వస్తూ ఉంటుంది. ఇకప్పుడు లక్ష్మిని ఒక్కసారిగా చెంప పగల కొడుతుంది నిజం చెప్పమని చెప్పి. లక్ష్మి అలా కింద పడిపోతుంది. విహారికి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు, బాధపడుతూ ఉంటాడు. ఇక మదన్ అయితే ఎందుకు ఆంటీ అలా కొడుతున్నారు, పాపం లక్ష్మి ఏ పరిస్థితిలో ఇలా చేసిందో వదిలేయండి అని అనటంతో నీకు తెలీదు మదన్ లక్ష్మి గురించి, తను ఇంతే మొదటి నుంచి ఇలానే చేస్తూనే వస్తుంది అని అనటంతో ఇక విహారి కూడా అత్తయ్య మీరు లక్ష్మిని విడిచిపెట్టండి, ఎందుకు అలా కొడుతున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఇక పద్మాక్షి అయితే ఇప్పటిదాకా నువ్వు దానికి ట్రీట్మెంట్ చేయించి తీసుకువచ్చావు కదా, ప్రతి దానికి దాన్ని వెనకేసుకొస్తూనే ఉన్నావు, నువ్వు ఎందుకు వెనకేసుకొస్తున్నావో నాకు అర్థం కావట్లేదని కోప్పడుతూ ఉంటుంది. ఇక విహారికైతే నిజం చెప్పేస్తే బాగుండని అనిపిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కూడా నిజం చెప్పేద్దామా అని ఆలోచిస్తూ ఉంటుంది. విహారి అయితే ఎలాగైనా నిజం చెప్పేసి లక్ష్మిని కాపాడాలి అని నిర్ణయించుకుంటాడు.